హిందువులు చెట్టు, పుట్ట, నింగి, నేల, సూర్య చంద్రాదులు అన్నింటికీ మొక్కుతారు అని ఆక్షేపిస్తారు. ఇలా అన్నింటికీ మొక్కడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి? ఇటువంటి ఆక్షేపణలలో అర్థం లేదు. మన జీవితానికి ఆధారభూతమై ఎల్లప్పుడూ సహకరించే వాటిని మనం దైవంగానే భావిస్తాము. నమస్కరించడం మన సంస్కృతి నేర్పిన సంస్కారం. మనం జీవించడానికి ఆధారం ప్రాణవాయువు. ఈ లోకంలో ఒక రోజు గడిచింది అని చెప్పడానికి కాలప్రమాణం సూర్యుడు. కారు చీకటిలో ఆహ్లాదకరమైన చల్లని వెలుగునిచ్చేది చంద్రుడు. మనకు ఆహారాన్ని అందించేది భూమి. ఈ భూమి పాడి పంటలతో సస్యశ్యామలం కావాలంటే వర్షమే ఆధారం. ఆ వర్షాన్నే వరుణుడుగా పూజిస్తాం. జీవుల దేహంలో ఉండవలసిన అగ్ని లేకపోతే ఆ జీవులు మరణించినట్లే. కంటికి కనబడని భగవంతుడు ఇన్ని రూపాలుగా వ్యక్తం అవుతున్నాడు. మన దేహంలోని ప్రతి అవయవాన్ని మనం ప్రేమిస్తాం. దేనిని చులకనగా చూడము. అలానే పరమాత్ముని ప్రతిరూపమైన ఈ సృష్టిలో ప్రతి వస్తువుని పరమాత్మగానే భావించి నమస్కరించమంటుంది యజుర్వేదంలో గల శ్రీరుద్రం. మనకెవరైనా చిన్న ఉపకారం చేస్తే దానిని గుర్తు పెట్టుకుని అభినందిస్తాము. అలాగే మనం తల్లి గర్భంలో ప్రవేశించినప్పటి నుండి శ్వాస విడిచిపెట్టేంత వరకు నిరంతరం అన్ని విధాలా సహకరించే వీటినే భగవత్ స్వరూపంగా భావించి కృతజ్ఞతా భావనతో ఆరాధించమంటుంది హిందూ సంస్కృతి. సంస్కృతిని అవగాహన చేసుకోలేకపోవడమే మన దౌర్భాగ్యం. కనుక మూఢత్వాన్ని వీడి హిందూ సంస్కృతిని అవగాహన చేసుకుంటే ఇది సార్వజనీయమైనదిగాను మహత్తరమైనదిగాను దర్శనమిస్తుంది.